మిత్రుల ద్వారా ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాము. మమ్మల్ని బీసీడీ నుంచి బీసీఏకి ఇంతకుముందు మార్చారు. ఆ జీవోని మళ్ళీ కోర్టులో వేసి దాన్ని నిలుపుదల చేసి మాకు చాలా తీరని అన్యాయం చేశారు. కనుక ఈ ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము మమ్మల్ని అత్యధిక సంఖ్యలో తెలుపుతూ మా పట్ల సానుభూతి చూపిస్తూ మమ్మల్ని బీసీడీ నుంచి వీలైన త్వరలో ఏలకు చేర్చాలి. అదేవిధంగా బీసీలను రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో అత్యధికంగా ఉన్న మా ముదిరాజులకు ప్రత్యేక పెద్దపీట వేస్తూ వారికి ప్రతి రాజకీయ పార్టీ కానీ, ఎంపీటీసీలకు కానీ, సర్పంచ్లకు కానీ అధిక ప్రాధాన్యత కల్పించాలని మనం కోరుకుంటున్నాము. అదేవిధంగా ప్రతి పేద విద్యార్థి, ముదిరాజుకు సంబంధించిన పేద విద్యార్థులకు కూడా చాలా అవకాశాలు కల్పించాలి. ఈ బీసీడీ డి నుంచి ఏకి రావడం వల్ల వాళ్ళు విద్యా వైద్య రంగంలో కానీ, సామాజిక రంగంలో కానీ, ఆర్థిక రంగంలో కానీ ప్రతి ఒక్క విద్యార్థి, పేద విద్యార్థి చదువుకోవడానికి కానీ, వాళ్ళకు ఉద్యోగ అవకాశాల్లో కానీ వాళ్ళకు తీరని అన్యాయం.